సినీ సెలబ్రిటీస్ తో అల్లు గార్డెన్స్ కిటకిటలాడింది. బిగ్ గెట్ టుగెదర్ లా ఆగి అయిపోయింది. సీనియర్ డైరెక్టర్స్ మొదలు కుర్ర దర్శకుల వరకు, స్టార్ హీరోల నుంచి నయా ఆర్టిస్టుల వరకు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి సంబంధించిన ప్రతి ఒక్కరూ అల్లు అర్జున్ ని పరామర్శించారు. పలువురు ఫోన్లను బన్నీని పలకరించారు, ధైర్యం చెప్పారు, అడుగడుగునా అండగా నిలిచారు. మొత్తంగా ఒక్క అరెస్ట్ ఇండస్ట్రీ మొత్తాన్ని ఏకం చేసిందా? ప్రభుత్వానికి వ్యతిరేకం కాకపోయినా కష్టం వస్తే మేమంతా ఒక్కటే అన్న సంకేతం ఇచ్చిందా?
పుష్ప టూ సినిమాపై ఏ స్థాయిలో అయితే వరల్డ్ వైడ్ గా ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యిందో అల్లు అర్జున్ అరెస్ట్ కూడా అదే స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. బన్నీ అరెస్ట్ తో సొంత వాళ్లు కన్నీళ్లు పెట్టారు. అయిన వాళ్లు హుటాహుటిన కదిలారు. స్నేహితులు అడుగడుగునా ఫాలో అయ్యారు. ఇటు సినీ ఇండస్ట్రీ సైతం కదిలింది.
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఒక్క ముక్కలో చెప్పాలంటే twenty four crafts Allu gardens లో కనిపించాయి. బన్నీ అరెస్ట్ అయిన రోజే కుటుంబ సభ్యులతో పాటు ఇండస్ట్రీలోని మిత్రులు, సన్నిహితులు ఆయన వెంటనే కదిలారు. పోలీసులు బన్నీని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ ప్రత్యక్షమయ్యారు. దిల్ రాజు, త్రివిక్రమ్ సహా పలువురు దర్శక నిర్మాతలు అటు స్టేషన్ నుంచి ఇటు జైలు వరకు బన్నీని వెహికల్లో ఫాలో అయ్యారు. ఇటు ఇంటి దగ్గర కోలాహలం కనిపించింది. షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మరీ చిరంజీవి తన సతీమణితో కలిసి వెళ్లి అల్లు ఫ్యామిలీని కలిశారు. ఆ తర్వాత సుకుమార్, బెస్ట్ ఫ్రెండ్ రానాతో పాటు పలువురు ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పారు. అదంతా టీజర్ అయితే బన్నీ ఎప్పుడైతే ఇంటికి చేరుకున్నారో అప్పుడు ఫుల్ సినిమా స్టార్ట్ అయింది. దాదాపు సినీ ఇండస్ట్రీ మొత్తం అల్లు గార్డెన్స్ బాట పట్టింది. శనివారం ఉదయం నుంచి అల్లు అర్జున్ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు క్యూ కట్టారు. పుష్ప టీంతో పాటు దేవరకొండ బ్రదర్స్, శ్రీకాంత్, రానా, సురేష్ బాబు, నాగ చైతన్య, దిల్ రాజు, రామ్, విష్ణుతో పాటు డైరెక్టర్లు రాఘవేంద్రరావు, హరీష్ శంకర్, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, ఆర్ నారాయణమూర్తి సహా చాలా మంది అల్లు అర్జున్ కలిసి మాట్లాడారు. ఇటు ఫోన్లోనూ పలువురు ప్రముఖులు అల్లు అర్జున్ను పరామర్శించారు. ఏపీ సీఎం చంద్రబాబు ఫోన్ చేసి మాట్లాడారు. అరెస్టు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రభాస్, వెంకటేష్ కూడా అల్లు అర్జున్ కు ఫోన్లు చేసి పరామర్శించారు. ప్రస్తుతం ముంబైలో వార్ టూ షూటింగ్ లో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ కు ఫోన్ చేసి ధైర్యం చెప్పారు. హైదరాబాద్ వచ్చిన వెంటనే కలుస్తా అన్నారు ఆయన. వీళ్లు మాత్రమే కాదు, camera, arts, production, cinematography, stunt, graphic ఇలా ఒక్కటేంటి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ లో పనిచేసే వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ కి అండగా కదిలారు. మేమున్నామంటూ ధైర్యాన్నిచ్చారు. మొత్తంగా ఒక్క ఇన్సిడెంట్ అదే అల్లు అర్జున్ అరెస్ట్ తో టాలీవుడ్ మొత్తం ఏకమైనట్టు అనిపించింది. మాలో మాకు ఏమున్నా కష్టం వస్తే మేమంతా ఒక్కటే అన్న సంకేతం ఇచ్చింది. ప్రభుత్వాలతో మాకు సంబంధం లేదు, వాళ్లతో ఎలాంటి వైరం మాకు అక్కర్లేదు, మా వాడికి ఆపదొస్తే అందరం ఒకటేనంటోంది టాలీవుడ్.